మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఇక్కడ శ్రీరామ్ నగర్ లోని డెంగ్యూ వ్యాధితో పోరాడి చనిపోయిన సింహమణి వాళ్ళ ఇంట్లో ఉన్నాం. దురదృష్టం ఏంటంటే ఈ అబ్బాయి వాళ్ళ మదరు ఫాదర్ ఇద్దరు కూడా చనిపోయిన పరిస్థితి. ఈ అబ్బాయి మీదనే ఈ కుటుంబం ఆధారపడుతున్న పరిస్థితి. ఈ అమ్మాయి సిఈసి చదువుతా ఉందంటే సిఏ చేయాలన్న లక్ష్యంతో, ఇంకో అమ్మాయి వచ్చేకి పాపం కుటుంబాన్ని నడపడం కోసం చదువు మానేసి షాప్లో పనిచేస్తున్న పరిస్థితి. సో ఇది డెంగ్యూ తాలూకా ఇంపాక్ట్ అనేది ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే డెంగ్యూ అనేది చాలా క్యూరబుల్ ఐటమే, అంటే డబ్బు ఉంటే. ఎందుకంటే ఆ ప్లేట్లెట్స్ కానీ ఆ కేర్ కానీ అవన్నీ కూడా ప్రభుత్వ పరంగా ఇక్కడ కానీ చేసి ఉంటే, అంటే మన 100 పడకల హాస్పిటల్ అవన్నీ ఫెసిలిటీ కానీ ఉండుంటే ఈ రోజు ఈ కుటుంబం కోల్పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇది ప్రభుత్వాల వైఫల్యం అంటాను. ఎందుకంటే ప్రభుత్వం వైద్యాన్ని వదిలేసింది అన్నట్టు అనుకోవాలి. ఇక్కడ నేను రిక్వెస్ట్ చేస్తా ఉంది ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ఇద్దరు ఆడబిడ్డలకి మీరు స్కీమ్ రిలీఫ్ నుంచో లేదా స్పెషల్ ప్యాకేజ్ లాగా, ఎందుకంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒక కుటుంబం రోడ్డు మీద పడింది కాబట్టి అవేలో ఆదుకోవాలని కోరుకుంటున్నా. అలాగే ఇక్కడున్న MLA Inturi నాగేశ్వరరావు గారికి కూడా నేను కోరేది, సీఎం రిలీఫ్ ఫండ్ లో మీరు బాగా అందరికీ సాయం చేస్తున్నారని మీరు మీ జనరల్గా టాక్ కూడా నడుస్తుంది పరిస్థితుల్లో ఆ సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేకి అందరికి కూడా ఇవ్వండి. ఇక్కడ పార్టీలు చూడకుండా మిమ్మల్ని ఎవరైనా సీఎం రిలీఫ్ ఫండ్ మిమ్మల్ని వచ్చి అడిగితే వాళ్ళందరికీ పెద్ద మనిషి చేసుకొని వెళ్ళండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది కూడా అదే విధంగా కాబట్టి అవేలో వెళ్ళాలనేది నేను కోరుకుంటా ఉన్నా. వీటన్నిటికంటే ముఖ్యం ఇక్కడ మేము చెప్పదలుచుకుంటున్నది 100 పడకల హాస్పిటల్ ఏదైతే ఉందో దాంట్లో ఇంకొక మరణం ఇట్లాంటివి జరగకూడదు. డెంగ్యూ కానీ ఏదైనా కానీ, ఇక్కడ డెంగ్యూ వచ్చిందంటే వీళ్ళు ఎవరు కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో లేకపోతే ఫెసిలిటీ ప్రైవేట్కి వెళ్ళి చేయించే పరిస్థితి ఉండదు. దానివల్ల ఇలా డిలే అవుతుంది. ఎందుకంటే సండే రోజు ఇతనికి ఇబ్బంది అయితే బుధవారం రోజు హాస్పిటల్ కంటే ఆల్మోస్ట్ 4 రోజులు అంటే ఆర్థికంగా లేని పరిస్థితి వల్ల వెళ్ళడం, ఈ లోపల బాడీ అంతా కూడా డ్యామేజ్ అయ్యి అక్కడి నుంచి ఒంగోలు రిమ్స్కి వెళ్ళిన పరిస్థితి. అదే ఇక్కడ ఉండుంటే కాబట్టి డయాలసిస్ సెంటర్ ఎలాగో నడుస్తున్నట్టు ఇది కూడా నడపాలి. ఇది కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకొని చేయాలనేది ఆమ్ ఆద్మీ పార్టీగా. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రభుత్వం చేతిలోనే వైద్యం ఉండాలి, ప్రభుత్వం దీనికి నిధులు పెట్టాలి, అప్పుడే పేదోడు ఆ వైద్య భద్రత అని వస్తుంది. కాబట్టి అవేలో ప్రభుత్వం ఆలోచించాలి, అలా వెళ్ళాలి. ఏళ్లకు వచ్చేకి నేను ముఖ్యంగా అమ్మాయి సిఈసి బ్యాక్గ్రౌండ్ కాబట్టి మేము ఒక చార్ట్ అకౌంటెంట్గా అవసరమైన సిఏ చదవటానికి అవసరమైన సపోర్ట్ అంతా కూడా మేము చేస్తాం. అవసరమైతే అమ్మాయికి డిగ్రీ అయిపోయిన తర్వాత మంచి ఉద్యోగం కూడా ఇప్పించడానికి పెద్దగా ఇబ్బంది ఏం కాదు. కాబట్టి ప్రస్తుతానికి నాగేశ్వరరావు గారిని మేము కోరుకుంటా ఉంది, వీళ్ళిద్దరి కుటుంబానికి అవసరమైన సీఎం రిలీఫ్ లేదా ఏదన్నా మీరు కాంపన్సేషన్ ఏదో ఒక ప్యాకేజ్ లాగా సహాయం చేసి పాపం ఈ ఇద్దరు ఆడబిడ్డల్ని ఆదుకోవాలని రాజకీయాలకు అతీతంగా ఇక్కడ మాట్లాడుతున్నాను. ధన్యవాదాలు.